చెప్తున్నా అలా ముఖ్యంగా మీరు మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ గత పది రోజుల నుంచి ఒక ఊరికి ఒక ఇద్దరు పనికిమాల వాళ్ళు ఉంటారు. ఆ పనికిమాల వాళ్ళు ఇద్దరు ఆ పనికిమాల వాళ్ళు ఇద్దరు పని పని చేసే వాళ్ళకి పని చేసే వాళ్ళ దగ్గరకు వచ్చి మాకు అయిపోయింది మీ కథ చూస్తామంటారు. మేము అనుకుంటే రేపు వాళ్ళు వస్తే చూస్తారంట, మేము అనుకుంటే ఇప్పుడే చూస్తాం. కానీ కానీ చెప్తున్నా, కానీ ఒక క్రమశిక్షణగా క్రమశిక్షణగా పార్టీకి పనిచేస్తున్నాము. వాళ్ళు ఎందుకంటే అన్నీ కూడా మా మీదకే భయపడలేదు, కార్యకర్తల మీద పెట్టినా మేము చూసుకుంటున్నాం. దానికి మేము మేము దానికి మా మీద పెట్టినారే అని చెప్పుకోవాల్సిన అవసరం మాకు లేదు. కానీ ఈ పది రోజుల నుంచి చాలా ఎక్కువైపోయింది. మీరు వెంటనే దీన్ని పరిష్కారం చేయకోకుంటే గెలిచేది ఓడేది మరీ ఉంటది. తలకాయలు పలగొట్టుకునేవి ఫ్రాక్షన్ చేయాల్సి వస్తుంది, ఆ స్టేజ్కి వస్తుంది. దయచేసి చెప్తున్నా, ఎందుకంటే మేము బాధ్యతమైన పదవిలో ఉన్నాం కాబట్టి అన్ని అని అని పోతున్నాము, వాళ్ళకు కూడా చెప్తున్నాం. కానీ వాళ్ళ వాళ్ళకు ఒకటే ఉద్దేశం చెప్తున్నా, ఇట్లే ఇట్లే మాట్లాడుతూ ఉంటే దాని కథ వేరేగా ఉంటది. అదొకటే అదొకటే నేను చెప్తున్నా. ఎందుకంటే అందరూ తెలుగుదేశమే, అందరూ మనోళ్ళే కాబట్టి చెప్తున్నా. టికెట్ వస్తే అందరూ రెండు వేల పంతొమ్మిదిలో అందరం కలిసింటే నలభై ఏడు వేలు పోయింది. నలభై ఏడు వేలతో ఓడిపోయినా మనం. ఈ రోజు నువ్వు నేను నువ్వు నేను అనుకుంటే మరి అందరూ ఇంట్లో కూర్చోవాలా, మళ్ళీ వాళ్ళ వైఎస్ఆర్ వచ్చి మన ఇంట్లో వచ్చి లాస్ట్ అంగిలు పట్టుకుంటారు, మనం మనం కొట్టుకుంటారు. కాబట్టి అధ్యక్షునికి తెలుసు, త్వరలో అభ్యర్థిని నిర్ణయిస్తారు, ఆయనకు అన్నీ తెలుసు కాబట్టి కాబట్టి మీరందరూ కూడా వచ్చే ఎలక్షన్ లో మనం అందరము దానికి ఫుల్ స్టాప్, క్యాండిడేట్ కి ఫుల్ స్టాప్ పడుతుంది. కాబట్టి మనం అందరము ఒక తాటి మీద ఉండి మనలో మనలో ఏమున్నా విభేదాలు ఉన్నా కూడా పక్కన పెట్టేసి పార్టీ కోసం కష్టపడితే, ఎందుకంటే ఒకరో ఇద్దరు మనం కొట్లాడుకుంటే పార్టీని నమ్ముకొని పార్టీకి సేవ్ చేసిన వాళ్ళు ఉంటారు. మన నుంచి కూడా పార్టీ ఓడిపోకూడదు కాబట్టి మనం అందరూ కలిసి కట్టుగా ఉండి అధ్యక్షుడు గారు త్వరలో ప్రకటిస్తారు. ఆ వ్యక్తికి అందరం కలిసి పనిచేసి గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.